తీసుకోండి సార్.
సార్ చెప్పేది వినండి, నేను అనేది నేను చెప్పేది మొత్తం వినండి.
మీరు పల్నాడు ఎస్పీ గారితో డైరెక్ట్ ఫోన్ చేయండి, చేసి అక్కడ
అవును సార్, నేను అనేది ఏంటో చెప్పనా, ఇది regarding the cognizable offence. Cognizable offence అయినప్పుడు రిపోర్ట్ ఎక్కడ ఇచ్చినా సరే వితౌట్ జ్యూరిడిక్షన్ మీరు తీసుకుని జీరో ఎఫ్ఐఆర్ కట్టి దాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మీరు డిస్పాచ్ చేయాలి సార్. అది your legally bound duty, అంతే కదా.
కానీ ఇది ఆల్రెడీ మీరు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి మీరు
అక్కడి నుంచి రాలా, ఆ రోజు పదమూడో తారీఖు జరిగిన తర్వాత సార్ నేను చెబుతాను, గట్టిగా రాలా, స్లోగా చెబుతున్నా, నేను చాలా స్లోగా చెబుతున్నా సార్, నేను నేను చాలా స్లోగా చెబుతున్నా.
మీరు పెద్దగా అరిస్తే కాదండి, పెద్దగా అరిస్తే నేను చాలా సంయమనం పాటిస్తాను, చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతానండి. నేను క్లియర్గా చెప్తున్నాను మీకు.
కట్ చేస్తాను.
ఒకసారి పల్నాడు ఎస్పీ మేడం గారు మీరు వెల్దుర్తి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఎస్పీ మేడం గారిని కలవండి, మేడం గారు యాక్షన్ తీసుకుంటారు ఇమీడియట్గా. అప్పుడు ఏమంటారు,
ఎస్పీ మేడం గారిని కలవ. సరే సార్, మీరు అన్నది అదే నాకు రిటర్న్గా రాసివ్వండి అంటున్నా.
ఏది మేము రాసి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇది అన్నారు.
మీరు రిటర్న్గా ఓర్లు కాదు, ఓరల్ ఇన్స్ట్రక్షన్ కాదు సార్, రిటర్న్గా రాసివ్వండి, మేము తీసుకోమని. ఇప్పుడు నేనే స్లోగా చెబుతున్నా మీకు సార్, మీరు మీరు ఇవారే మీకు చట్టం బాగా తెలుసు, మీరు ఐపీసీ చదువుకున్నారు, సిఆర్పిసి చదువుకున్నారు, మొత్తం చదువుకున్నారు. క్లియర్గా I P C one sixty six A ఏం చదువుతుంది,
మీరు చెప్తున్నారు
ఏం చదువుతుంది సార్ తమకు తెలుసు కదా ఏం చదువుతుంది.
నేను చదవండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు జీరో ఎఫ్ఐఆర్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. Zero F I R and F I R can be registered by any police station by any police station irrespective of jurisdiction where it receives a complaint regarding a cognizable offence, అంతే కదా, తమకు తెలుసు కదా సార్. దానికి మేము అనేది ఏంటంటే మా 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 సబ్మిషన్ ఏంటంటే,
మీరు నేను చెప్తాను, ఇదేమన్నా
చెప్పండి చెప్పండి, స్పెషల్లీ గ్రేవ్ కేసే.
స్పెషల్లీ గ్రేవ్ కేసు కాబట్టి మీరు చక్కగా స్పెషల్ మీరు చక్కగా అక్కడ ఇది అక్కడికి వెళ్ళి సార్ మీరు
ఎందుకంటే స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే ప్రాణాపాయంతో అతను పారిపోయి అతను ప్రాణాపాయంతో పారిపోయి పదమూడో తారీఖు పారిపోయిన తర్వాత
పదమూడు రోజులు. అవును, ఇప్పుడు మీరు పల్నా మీరు పల్నాడు జిల్లా నర్సరావుపేటకి వెళ్ళి మేడం అక్కడ ఎస్పీ గారు కలిసి మాకు రిపోర్ట్ ఇచ్చేయండి.
సార్ నేను చెప్పేది ఒక మాట, మీకు జ్యూరిడిక్షన్ ఎట్లా వస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా సార్.
మాకు తెలుసండి జ్యూరిడిక్షన్ తెలుసు, నాకు తెలుసు.
జ్యూరిడిక్షన్ తెలుసు, మీరు ఎందుకు తీసుకోరు?
ఒక నిమిషం ఆపాయా కెమెరా ఆపు.
According to lawful jurisdiction registered zero F I F I R can be registered by any police station irrespective of jurisdiction where it receives a complaint regarding a cognizable offence. It is a cognizable offence.
life థ్రెట్ Family బాధితులు కంప్లైంట్ ఇస్తే
సరే, ఇది కాగ్నిజబుల్ అఫెన్స్, కాగ్నిజబుల్ అఫెన్స్ మీరు తీసుకుని పంపించాల్సిన బాధ్యత మీది ఉంది. అదే నాకు రాసిచ్చేయండి, నేను తీసుకోను, నేను తీసుకోను అని రాసివ్వండి.
పదమూడు రోజుల నుంచి బయటే ఉన్నాను, ఇంతవరకు ఇంటికి పోలేదు. పిల్లలు ఎక్కడున్నారో తెలియదు, భార్య ఎక్కడుందో తెలియదు. సార్ మీరు కొంచెం మానవతా దృక్పథం ఆలోచించండి.
నర్సరావుపేట వెళ్ళి మేడం గారిని కలవండి.
నర్సరావుపేట మేడం గారిని కాదు సార్, నేను తీసుకోను అంటానికి మీకు మీరు అదే నాకు రాసివ్వండి.
తీసుకోమంటాం ఎంతవరకు కరెక్ట్? నరసరావుపేట కాదు, సుమారు గంటన్నర రెండు గంటలు మీరు కూర్చోబెట్టి మేము తీసుకోమని అనటం ఎంతవరకు మీరే
చెప్తామా మీడియాకి? మీడియాకి చెప్తామంటామా మేము?
మీకు చెప్పే మీకు చెప్పలే కదా, ఫస్ట్ నుంచి చెప్పాను.
హ్యూమానిటీతో ఆలోచించాలి.
మా పరిధి
మీరు చెప్పలేదు ఆ మాట.
సార్ మీరు సార్ సార్ మీరు చెప్పండి, జీరో ఎఫ్ఐఆర్ అనేది
మేము వస్తున్నాం కూర్చోండి, మేము వస్తున్నాం కూర్చోండి అన్నారు. అదేంటి?
that can be registered by any police station irrespective.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు నమస్కారం.
కొంచెం వెనక్కి పెట్టు,
నా పేరు నోముల మాణిక్యరావు, కండ్లకుంట విలేజ్, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా, Macherla constituency.
కొంచెం వెనక్కి పెట్టు.
M L A Pinnelli Ramakrishna Reddy, Y S R C P M L A ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నా విలేజ్. అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రం కాకుండా నా భార్య పిల్లల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు. ఎంత బీభత్సం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చూశారు. ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయాన్ని నేను వెలుగులో తీసుకొచ్చి చెప్తా ఉన్నాను. సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలనే ఉద్దేశం చెప్తా ఉన్నాను. అయితే ముఖ్యంగా అప్పటి వరకు కండ్లగుంటలో ఏజెంట్గా ఎవరూ కూర్చోలేదు నిజానికి. అంటే నేను టీడీపీ అభిమానిగా ఉన్నాను, కార్యకర్తగా ఉన్నాను. నాకున్నటువంటి రాజ్యాంగం కల్పించే స్వేచ్ఛలో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకుంది కనుక నేను గౌరవనీయులు నారా chandrababu naidu గారు అంటే నాకు చాలా అభిమానం. అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు. సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్తగా ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను. ఎందుకు కూర్చున్నానంటే అక్కడ ఏకపక్షంగా రిగ్గింగ్లు, ఒకే గుంపగుత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది జరగకూడదు, ఈ అరాచక పాలన ఉండకూడదనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి. అది నేను చేసిన పాపం వాళ్ళ దృష్టిలో. నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అయితే నా మీదకి పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి డైరెక్ట్గా బూతులోకి వచ్చి మంది మార్బలంతో వచ్చి, నా కొడక దళితుడమైన నీకు ఎంత ధైర్యం రా అని నా కులం పేరు దూషిస్తూ, ఇంకా ఈ మీడియా పరిభాషలో చెప్పలేని మాటలతో నన్ను భయంకరంగా తిట్టాడు. అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు. ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు, బోండా ఉమా గారు ఎట్లయితే డిఎస్పీ గారు అప్పుడు ఎస్కేప్ చేశారు మాచర్లో గతంలో జరిగిన సంఘటన, సేమ్ అదే విధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ట్రైనీ డిఎస్పీ జగదీష్ గారు నన్ను సేవ్ చేశారండి.
స్టూడియో దగ్గర పెట్టు వెంకటేష్.
అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు. అంతకుముందు జరిగిన పరిణామం, నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళారు. నన్ను బెదిరించి కొట్టిన తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి వీళ్ళే అని చెప్పారు. పిన్నెల్లి వెంకట వెంకటరామరెడ్డి స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి చందుని రే ఇట్రారా అని చెప్పేసి కులం పేరు తిట్టాడు. తిట్టినప్పుడు వస్తున్నాను సార్ అనుకుని వస్తుంటే ఈ లోపల ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి. ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి తీస్తా ఉన్నాడు, ప్యాంట్ జేబులో నుంచి. ఒక్కసారిగా ఎరా నా కొడక, నేను ఫోన్లో నేను నిన్ను పిలుస్తూ ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడేంత ధైర్యం అని చెప్పేసి కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి, ఎగిరి తన్నాడు. తన్నినప్పుడు అమ్మా అని నా కొడుకు కుప్ప కూలిపోయి కింద పడ్డాడు. తర్వాత నా చిన్న కొడుకు సాల్మన్ రాజు అని ఉన్నారు. నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నను కొడుతుంటే ఆ బాత్తో ఏ అన్నాడు. ఏ అంటావారని చెప్పేసి అందరూ విచక్షణ రహితంగా కొట్టారు. ఫస్ట్ వాడు, ఆ తర్వాత ఫస్ట్ పిన్నెల్లి వెంకటరామిరెడ్డి తన్నాడు, తర్వాత అతను అనుచరులు కులం పేరుతో మాదిగ నా కొడక, మీ నాన్నకి ఎంత ధైర్యం రా, ఏజెంట్ కూర్చుంటారా మీరు అని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి. ఇది అంతా చూసి ఏం అర్థం కాని నా భార్య వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే, అయ్యా నా బిడ్డలను కొట్టొద్దని చెప్పేసి కాళ్ళు పట్టుకుని బతిమలాడిన తోసివేసి నా భార్యను కూడా కొట్టి ఆ గొంతు కింద గాయపరిచి విచక్షణ రైతుని కొడుతుంటే నా పెద్ద బాబు ఒక అతను అరే పారిపో చంపేస్తారంటే పెద్ద బాబు పారిపోయాడు. పారిపోతే ఒక యాభై మంది దాకా వెంటపడ్డారు. పడ్డ తర్వాత ఆ బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కొని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు. తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్స్ నుంచే ఫోన్ చేస్తూ, నేను ఎంతప్పటికి ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి షర్టు బట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుగలకపోతే, అరే ఇదిగో నీ భార్య పరి పరిస్థితి, నీ భార్య పిల్లల దుస్థితి, ఇప్పుడైనా లేవారా అని చెప్పి అన్నప్పుడు నా గుండె పగిలిపోయిందండి. ఎందుకంటే నేను పోయినా ఓకే, అసలు ఏ పాపం ఎరగని వీడియో కాల్ చేసి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది నేను తట్టుకోలేకపోయా. పెద్దగా కేకలేశాను. నేను పిఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను, ఏపీఓ గారికి చెప్పాను, ఎవ్వరు పట్టించుకోలేదు. తర్వాత డిఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా నన్ను అయితే సేవ్ చేశారండి. నా భార్య బిడ్డలు కూడా తర్వాత వాళ్ళు అక్కడ నుంచి కొంచెం పక్కెళ్ళిన తర్వాత రాంగ్ రూట్లో ఎవరికి తెలియకుండా ఎట్టో ఒకటో దేవుడి దయవల్ల సేవ్ అయ్యారండి.
మనోడే
అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మా అధినేత నారా chandrababu naidu గారు స్పందించి చెలించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఒక ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి.
ఈయన షార్ట్
హార్ట్ఫుల్గా నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసునో నాకు అర్థమైంది.
ఎక్కువ పట్టుకోమని చెప్పాలి.
మేము అండగా ఉంటాం, నీకు తోడుగా ఉంటాం, ఖచ్చితంగా నీకు ఆ పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయటమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు. అంత మాత్రమే కాదు, మా అన్న వర్ల రామయ్య గారు దీన్ని కేర్ తీసుకొని, అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్ఎల్ స్టేట్ ఆయన ధైర్యం చెప్పి భయపడొద్దు బ్రదర్, ఖచ్చితంగా మనం అండగా ఉంటాం, దళితుల మీద ఇట్లా జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేమని చెప్పి, అలాగే గూడూరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితి అండి. సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి. మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి పిన్నెల్లి వెంకటరామరెడ్డి వాళ్ళన్న పిన్నెల్లి లక్ష్మ సారీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి. దళితుల నన్ను ఈ కంప్యూటర్ యుగంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంత విచక్షణారహితంగా మాకు ఎవడు అడ్డు అదుపు లేదని చెప్పేసి చేస్తూ ఉన్నారండి. చాలా బాధాకరం సార్. మీరు ఈ విషయం, నేను చనిపోయినా పర్లేదు, ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగులోకి తేవాలి. అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు. నేను చనిపోయినా పర్లేదు, ఇట్లా ప్రశ్నించినందుకు, ఓ పార్టీని అభిమానించేందుకు అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరం అండి గుల్లపాడు, ఆయన్ని రోడ్డు మీద గొంతు కోశారు. ఆ గొంతు కోసిన వ్యక్తులకు ఎంపీపీ పదవి ఇచ్చారు. అలా అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. మరి నన్ను చంపిన వాడికి ఏమి ఇస్తారో నాకు తెలియదు. కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి, పిన్నెల్లి వెంకటరెడ్డి, పిన్నెల్లి వెంకట లక్ష్మారెడ్డి, మోదుగుల వెంకటరెడ్డి, ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయటం, వీళ్ళు ప్రాణాలు తీయడం. అయితే తర్వాత ఇదే విధంగా నాలాగా నిలబడ్డ ఒక వ్యక్తిని కూడా చంపేశారండి, పాపిరెడ్డి అని. గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి, తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్తను కూడా మార్నింగ్ టీకి వస్తే విచక్షణారహితంగా కర్రలతో, రాడ్లతో, మారణాయుధాలతో కొట్టి చంపేశారండి. అలా నాకు జరుగుద్దని తెలిసినా ఎంతకాలం ఆగాలి? నేను చనిపోయాకనే సరే, ఒకవేళ వాళ్ళ చేతిలో చనిపోతే దేవుడు దయ ఉంటే బ్రతుకుతా, చనిపోయినా సరే ఆ వాళ్ళను మాత్రం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారిన ఆ వ్యక్తులను మాత్రం చట్టం చర్య.